సంగారెడ్డి పట్టణంలో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడులను ఖండిస్తూ ర్యాలీ నిర్వహించారు. జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం అనే నినాదాలతో స్థానిక ఐబీ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వచ్చి ధర్నా నిర్వహించారు. ఇస్కాన్ సభ్యుడు చిన్మోయ్ కృష్ణదాస్ గారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో హిందూ ఐక్యవేదిక సంఘ సభ్యులు, హిందూ వేద పండితులు, శ్రీ వైకుంఠపురం ప్రధాన అర్చకులు శ్రీ కందడే వరదాచార్యులు, రాజేశ్వరరావు దేశపాండే, బీజేపీ నాయకులు మరియు జిల్లా మండల మోర్చా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన హిందూ సంస్థల పైన ఏదైతే దాడులు జరిగిన విషయమే, అందులో భాగంగా మన హిందూ సంఘాలన్నీ కూడా ఖండించవలసినటువంటి సమయం ఈ వల్ల మనం సంగారెడ్డి పట్టణంలో అలా మా స్వామీజీల తరపున చిన్మయదాస్ స్వామి వారిని వెంటనే విడుదల చేయాలని ఖండిస్తూ మేము ఇక్కడ పిలుపు జరిగింది. అందులో భాగంగా మా కార్యకర్తలందరూ కూడా సర్వ సంఘ పరిత్యాగులమని ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి స్వామీజీలంటే మేము ఉన్నామని వాళ్ళు మద్దతు.
బంగ్లాదేశ్ హిందువుల మాన ప్రాణ రక్షణకై నోరు విప్పండి, నోరు విప్పండి. బంగ్లాదేశ్ ప్రభుత్వం వెంటనే రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. హిందువులకు రక్షణ కల్పించలేని బంగ్లాదేశ్ ప్రభుత్వం వెంటనే రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.